అందరికీ నమస్కారం. ప్రజాకవిగా, ప్రకృతి కవిగా సుప్రసిద్ధులైన డాక్టర్ అందెశ్రీ గారు నవంబర్ పదవ తేదీన మరణించారన్న విషయం మనందరికీ తెలుసు. ఆ మహానుభావుడికి, ఆ పాటల రారాజుకి అక్షర నివాళులర్పించే ప్రయత్నమే ఈ వీడియో. డాక్టర్ అందెశ్రీ గారు వరంగల్ జిల్లా జనగాం వద్ద ఉన్నటువంటి రేబత్తి అనే ఒక గ్రామంలో జన్మించారు. ఆయన అసలు పేరు అందె ఎల్లయ్య. ఆయన బాల్యంలో గొడ్ల కాపరిగా, తరువాత తాపి మేస్త్రిగా పనిచేసినటువంటి పరిస్థితి. శృంగేరి మఠానికి సంబంధించినటువంటి స్వామి శంకర్ మహారాజ్ ఇతని పాట వింటూ ఈయన్ని చేరదీయడం జరిగింది. ఈయనలో ఉన్నటువంటి సాహిత్య సృజన ఆయన చూశారు. అందుకు ఆయన చేరదీసి కొంత పాటలు పాటలు ఎలా రాయాలి, అలాగే కొంత అక్షర జ్ఞానం నేర్పి ఆయనను అందెశ్రీగా మార్చారు. ఆయన రాసినటువంటి పాటలను గురించి మనం మాట్లాడుకుంటే, పల్లె తలపుల్ని కండ్లకు అద్దుకొని తను పల్లెలో ఏ విధంగా జీవించాడు, పల్లె తనను ఏ విధంగా సాకింది అనే అర్థం వచ్చేలా, పల్లె నీకు వందనాలమ్మా ననుగన్నా తల్లి, పల్లె నీకు వందనాలమ్మా, నాకు ఆట నేర్పి పాట నేర్పి బతుకు బాట చూపినందుకు పల్లె నీకు వందనాలమ్మా అంటూ తను చిన్నప్పుడు పడినటువంటి బాధలను, వ్యధలను, అదేవిధంగా తనను పల్లె ఏ విధంగా సాకింది అని చెప్పి ఆ పాటలు అత్యద్భుతంగా రాశారు అందెశ్రీ గారు. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో అనేక పాటలు రాశారు. ధూమ్ధామ్ కార్యక్రమంలో ఆయన యొక్క పాటతోనే మొదలు మొదలుపెట్టేవారని చెప్పి చాలా సందర్భాల్లో విన్నాం. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంఝామారుత జన నినాదమై జే గంటలు మోగించాలి, ఒకటే జననం ఓహో ఒకటే మరణం ఆహాహా, జీవితమంతా ఓహో జనమే మరణం ఆహాహా, కష్టాలు నష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, కలకచ్చనలా జడివానా, జై బోలో తెలంగాణ, నిలువెల్లగాయాల వీణా. ఈ పాట తెలంగాణ ఉద్యమానికి బాగా ఊతమిచ్చింది. జై బోలో తెలంగాణ అనే సినిమాలో ఈ పాటను కూడా వాడటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గీతంగా ఆలపిస్తున్నటువంటి పాట కూడా అప్పుడు ధూమ్ధామ్ కార్యక్రమంలో ఆ కార్యక్రమం ప్రారంభించే ముందు ఎక్కువగా పాడేవారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. ఆ విధంగా తెలంగాణ ఉద్యమానికి తను ఎంతో సర్వీస్ చేసినటువంటి పరిస్థితి. ఆ ఇప్పుడు మనం పాడినటువంటి ఆ పాటని రాష్ట్ర గీతంగా కూడా, తెలంగాణ రాష్ట్ర గీతంగా కూడా ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించడం కూడా చాలా గొప్ప విషయం. అలాగే ఓరుగల్లు గురించి, అంటే ఓరుగల్లు యొక్క చరిత్ర మొత్తాన్ని ఆ ఒక పాటలో పాడతారు. గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు ఓరు గల్లు చూడు, కాకతీయలేలి నట్టి కిల్ల చూడు నా జిల్ల చూడు. మన బాల్యాన్ని గుర్తుకు తెస్తూ పల్లెల్లో రకరకాల పళ్ళు, చిరుతుళ్ళు, తేగలు, దుంపలు అమ్మేటటువంటి మహిళల గురించి, తల మీద సుట్ట బట్ట ఆ పైన పండ్ల తట్ట, పండ్లో పండ్లో అంటూ పళ్ళంతా తిరుగుతుంటూ బాజార్లో కూర్చున్న బతుకెల్లా తీసుకున్న తెనుగోళ్ళ ఎల్లమ్మ ఏది మా పల్లెలల్లా, కండ్లల్లో కానారాదేమి మా పల్లెలల్లా. ఆ రోజుల్లో ఊరూరు తిరుగుతూ రకరకాల పళ్ళు అమ్మేటటువంటి ఆ ఎల్లమ్మలు, ఆ అమ్మల గురించి రాసినటువంటి పాట ఇది. అదేవిధంగా విలువలు తగ్గిపోయి మనిషి కులం చుట్టూ ధనం చుట్టూ తిరుగుతున్నాడంటూ రాసినటువంటి పాట. నారాయణమూర్తి గారి ఎర్ర సముద్రం సినిమాలో సరైన మంచి సందర్భంలో ఈ పాటను కూడా ఉపయోగించడం జరిగింది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కుక్కల్ని నక్కల్ని అంటే చుట్టూ ఉన్నటువంటి జీవరాశుల్ని దైవాలుగా చూస్తున్నారు తప్ప తన తోడబుట్టినటువంటి మనిషిని మనిషిగా చూడటం లేదు, అంటరానితనం పేరుతో ఊరికి దూరంగా పెడుతున్నారంటూ కుక్క కుక్క నక్కల దైవ రూపాలుగా గొలిచి పందినందిని చూస్తే పడి మొక్కుతుంటాడు, చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు, తోడబుట్టిన వాళ్ళను రవదలకి నెట్టి కులమంటూ ఇల మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు. ఈ పాటలో సుమారు పదో పదిహే పదో పన్నెండు చరణాలు ఉంటాయి. మనకి జనరల్గా నాలుగైదు చరణాలు బయట వినిపిస్తుంటాయి. అందెశ్రీ గారి ఇంటర్వ్యూలో మనం చూసినట్లయితే ఆ ఆ చరణాలన్నీ వినొచ్చు. చాలా అద్భుతమైనటువంటి పాట ఇది. ఈ మానవ విలువలు తగ్గిపోతున్నటువంటి పరిస్థితిని అందెశ్రీ గారు ఈ పాటలు మనకి రాయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామానికి కూడా గ్రామ దేవతలు ఉంటారు. తను దేవతల్ని పంచభూతాల్లోనే చూసుకుంటారని చెప్పే చెప్పినటువంటి పరిస్థితి అందెశ్రీ గారి ఇంటర్వ్యూలో మనం విన్నప్పుడు, అలాగే గ్రామ దేవతలు ఏ విధంగా పుట్టుకొచ్చారు అన్న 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 నేపథ్యంతో మనకి ఒక పాట రాశారు. అది వేగు చుక్కల సినిమాలో ఆర్ నారాయణ ఆర్ నారాయణమూర్తి గారు ఆ వేగు చుక్కల సినిమాలో ఈ పాటను కూడా ఉపయోగించడం జరిగింది. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. జాతి గుండెలో జీవనదములు జాలువారే జానపదములు, గ్రామములు కాపాడవెలసిరి గ్రామదేవతలెందరో ఇట. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. చాలా అద్భుతమైన పాట ఇది. ఇందులో ఒక నాలుగు చరణాలు ఉంటాయి. గూడుగట్ట గుహలనొదిలి గుండెరాయి చేసుకున్నారు, కండలను కరిగించి కన్న కలలను పండించుకున్నారు. సేదదీరి మనసులోన శక్తి ఏదో ఉన్నదనుకొని భక్తియుక్తులు ధారబోయగా ముక్తి నొషగా శక్తి బుట్టే. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. ఈ పాటలోనే చివరిలో మన యొక్క భాష మీద, మన యొక్క సంస్కృతి మీద దాడి చేశారంటూ, భాష మీద దాడి చేస్తిరి, బతుకు మీద దాడి చేస్తిరి, భరత జాతిని తరతరాలుగా బహువిధాల బాధ పెడితిరి, ఎవరి నమ్మా కాలు వారివి ఎక్కిరించే హక్కుల కడివి, అగ్గికి చెదలెట్ల బడుతవి నిగ్గదీసి అడుగుతున్నా, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా.
పల్లెల్లో రకరకాల పనులు చేసుకునేటప్పుడు, వ్యవసాయం చేసుకునేటప్పుడు, అంటే ఎప్పుడైతే మా మనిషి అడవిని వడి అడవిని విడిచిపెట్టి ఊర్లు నిర్మించుకున్నటువంటి సందర్భం ఉందో, ఆ సందర్భంలో వాళ్ళకి ఏదో శక్తి వాళ్ళ వెనక ఉందని చెప్పి నమ్మి ఆ విధంగా కొంతమంది గ్రామ దేవతలను సృష్టించుకున్నారని, అది కాదని హక్కు మనకి ఎక్కడదని చాలా అద్భుతంగా రాసినటువంటి పాట ఇది. అదేవిధంగా మనకి ఊరు మనదిరా అనే సినిమాలు అనుకుంటాను, చూడా చక్కని తల్లి అని చెప్పి ఒక అద్భుతమైన పాట ఉంటుంది. చూడా చక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో ఓ తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి. తొలికోడి కూయంగా తెల తెల్లవారంగా, పాలు కడవళ్ళు నిండా పల్లె బంగారు కొండ, పారుతున్న ఏరు పచ్చ పచ్చాని పైరు, ముత్యాల ముగ్గుల్లో సిగ్గులొలికే పల్లె, సంక్రాంతి సంబారాలు సూరమ్మో అంబారాన్ని తాకే చూడమ్మో, అంబారాన్ని తాకే చూడమ్మో అంటూ అత్యద్భుతంగా అందులో అందులో ఉండేటటువంటి కుల వృత్తులు, బట్టలు ఉతికేవాళ్ళు, అలాగే క్షవరం చేసేవాళ్ళు, బట్టలు తయారు చేసేవాళ్ళు, అలాగే చెప్పులు కుట్టేవాళ్ళు, కుమ్మరి కమ్మరి, అన్ని కుల వృత్తుల గురించి కూడా అద్భుతంగా రాసినటువంటి పాట ఇది. ఇలా అనేక పాటలు రాసినటువంటి అందెశ్రీ గారు ఇప్పుడు మన మధ్య లేరు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఆ గొంతు మూగబోవడం, ఆ కలం ఆగిపోవడం మనందరికి కూడా తీరని లోటు. అయితే మన విశ్వకవి జాషువా గారు చెప్పినట్టుగా, రాజు మరణించి ఒక తార రాలిపోయే, కవియు మరణించి ఒక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాల్కలయందు. అందెశ్రీ మరణించిన పాట రూపంలో ఆయన ప్రజల నాల్కలయందు, పాఠ్య పుస్తకాలయందు, పాటల ప్రేమికుల యందు వాళ్ళ ఎదలో బతికే ఉంటారు. అందెశ్రీ గారు మాత్రమే కాదు, సమాజ హితం కోసం, సమాజం చైతన్యంగా ఉండడం కోసం కలం పట్టి గజ్జి కట్టినటువంటి గద్దరన్న కానీ, వంగపండు గారు కానీ, ఇలా ఎంతోమంది పాట రచయితలు, కవులు, కళాకారులు, ఈ సమాజం కోసం పనిచేసినటువంటి కవులు, కళాకారులు, గాయకులు పాటల రూపంలో బతికే ఉంటారు. జోహార్ అందెశ్రీ, జోహార్ జోహార్.